హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల DA/DR అరియర్స్ చెల్లింపుల్లో జాప్యానికి గల మూడు కారణాలు మరియు దిద్దుబాటు చర్యలలో ఖజానా శాఖాధికారులు దిద్దుబాటు చర్యలను అయితే ప్రారంభించారండి. సరే, మొత్తానికి మనకు డబ్బులు ఎప్పుడు వస్తుంది, ఏమిటి, ఆ పెండింగ్లో ఉన్న వారికి అనేది పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు విశ్రాంత ఉద్యోగులైన పెన్షనర్లకు సంబంధించి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిఏ మరియు డిఆర్ అరియర్స్ చెల్లింపుల ప్రక్రియలో ప్రస్తుతం తీవ్ర జాప్యం జరుగుతోందనే వార్త కలకలం రేపుతోంది. ఈ బకాయిల చెల్లింపులు ఆలస్యం కావడానికి ప్రధానంగా మూడు రకాల కారణాలు ఉన్నాయని వెల్లడి కావడంతో ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్ర దిగ్భ్రాంతికి మరియు షాక్కు గురవు గురయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది లబ్ధిదారులకు ఈ సంక్రాంతి పండుగ వేళ ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని భావించిన అధికారుల నిర్లక్ష్యం లేదా వ్యవస్థలోని లోపాల వల్ల ఆ ఆశలు అడియాశలయ్యాయి. ఈ నేపథ్యంలోనే పరిస్థితిని చక్కదిద్దడానికి మరియు నిలిచిపోయిన నగదును విడుదల చేయడానికి ఖజానా శాఖ అధికారులు ప్రస్తుతం అత్యంత అత్యవసరంగా దిద్దుబాటు చర్యలను ప్రారంభించారు. ఈ సమస్యను పరిష్కరించడం ద్వారా ఉద్యోగుల్లో ఉన్న అసహనాన్ని తగ్గించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లలో సుమారు పది శాతం మందికి ఈసారి ప్రభుత్వం ప్రకటించిన సంక్రాంతి కానుక అందలేదని స్పష్టమవుతోంది. సాధారణంగా సంక్రాంతి అంటేనే తెలుగువారికి పెద్ద పండుగ. ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం గతంలో నిలిపివేసిన పాత డిఏ బకాయిలు, పాత పీఆర్సీ బకాయిలు మరియు ఇతర పెండింగ్ బిల్లుల రూపంలో తమకు భారీగా నగదు అందుతుందని అందరూ గంపెడ ఆశలు పెట్టుకున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి మరియు ఖజానాపై పడుతున్న భారాన్ని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం కేవలం పాత డిఏ బకాయిలను మాత్రమే విడుదల చేయాలని నిర్ణయించింది. దీనివల్ల పీఆర్సీ మరియు ఇతర బకాయిల కోసం ఎదురు చూసిన వారు నిరాశ చెందినప్పటికీ కనీసం డిఏ బకాయిలను వస్తున్నాయని సంతోషపడ్డారు. కానీ దురదృష్టవశాత్తు ఆ పది శాతం మందికి ఆ కొద్దిపాటి డిఏ బకాయిలు కూడా ఖాతాల్లో జమ కాకపోవడంతో వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి డిఏ, పీఆర్సీ, సరెండర్ లీవ్ మరియు మెడికల్ బిల్లుల రూపంలో వేల కోట్ల రూపాయలను బకాయి పడింది. వీటిని వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు నిరంతరం ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూనే ఉన్నాయి. అనేకసార్లు చర్చలకు పిలిచినప్పటికీ ఆశించిన ఫలితం రాలేదు. ఈ క్రమంలోనే ప్రభుత్వం కొత్త కొంత వెనక్కి తగ్గి రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలకు సంబంధించి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను ఈ సంక్రాంతికి చెల్లించాలని ఒక నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అధికారికంగా జీవోలు కూడా జారీ చేయబడ్డాయి. అనంతరం అధికారులు ఈ చెల్లింపుల కోసం మూడు విభిన్న బిల్లుల రూపంలో ప్రతిపాదనను సిద్ధం చేసి ప్రభుత్వానికి సమర్పించారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఖజానా విభాగం నగదును లబ్ధిదారులకు లబ్ధిదారుల ఖాతాలకు పంపించే ప్రక్రియను అధికారికంగా ప్రారంభించింది. మొత్తం లబ్ధిదారులలో దాదాపు తొంభై శాతం మందికి బకాయిలు సజావుగానే అందాయి. కానీ మిగిలిన పది శాతం మందికి మాత్రం నగదు క్రెడిట్ కాలేదు. ప్రభుత్వ ప్రకటన చూసి తమ బ్యాంకు ఖాతాల్లో డబ్బులు పడతాయని ఎదురు చూసిన వారికి ఇది పెద్ద దెబ్బగా మారింది. దీనిపై బాధితులు ఖజానా శాఖ అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేయడం ప్రారంభించారు. అసలు ఈ పది శాతం మందికి ఎందుకు డబ్బులు పడలే పడలేదు అని అధికారులు లోతుగా పరిశీలిస్తే ప్రధానంగా మూడు సాంకేతిక మరియు పరిపాలనాపరమైన కారణాలు వెలుగులోకి వచ్చాయి. మొదటిది, సిఎఫ్ఎంఎస్ సాఫ్ట్వేర్లో తలెత్తిన సాంకేతిక సమస్యల వల్ల కొన్ని బిల్లులు సాఫ్ట్వేర్ సర్వర్ స్థాయిలో ఆగిపోయాయి. రెండవది, చాలామంది పెన్షనర్లు తమ పాత బ్యాంకు ఖాతాలను మూసివేయడం లేదా బ్యాంకుల విలీనం కారణంగా ఐఎఫ్ఎస్సి కోడ్లు మారడం వల్ల నగదు బదిలీ కాలేదు. మూడోది, పెన్షనర్లు మరణించిన సందర్భంలో వారి బకాయిలను వారసులకు బదిలీ చేసే ప్రక్రియలో బిల్లులలో తగిన మార్పులు చేయకపోవడం వల్ల ఆ నిధులు నిలిచిపోయాయి. అంతేకాకుండా గతంలోనే సమర్పించిన కొన్ని బిల్లులు వివిధ కారణాల వల్ల రిజెక్ట్ కావడంతో వాటిని తిరిగి సరిచేసి రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా సమర్పించిన సందర్భాలు కూడా ఉన్నాయని అధికారులు గుర్తించారు. ఈ గందరగోళం వల్ల సీనియారిటీ ప్రకారం బిల్లుల చెల్లింపుల్లో జాప్యం జరిగింది. ప్రస్తుతం ఆర్థిక శాఖ మరియు ఖజానా శాఖ సిబ్బంది రేయింబవళ్లు శ్రమిస్తూ ఈ తప్పులను సరిదిద్దే పనిలో నిమగ్నమయ్యారు. ప్రతి బిల్లును వ్యక్తిగతంగా పరిశీలించి డేటాలో ఉన్న లోపాలను సవరించి నగదు జమ చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఈ దిద్దుబాటు ప్రక్రియ మొత్తం పూర్తయ్యి మిగిలిన ఆ పది శాతం మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కూడా బకాయి అందడానికి మరో రెండు మూడు రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. మంగళవారం లేదా బుధవారం నాటికి ఈ ప్రక్రియను వంద శాతం పూర్తి చేసి అందరి ఖాతాల్లోనూ నగదు జమ అయ్యేలాగా చూస్తామని ఆర్థిక శాఖ అధికారులు హామీ ఇస్తున్నారు. కాబట్టి లబ్ధిదారులు ఆందోళన చెందకుండా మరికొంతకాలం వేచి చూడాలి అని అయితే కోరుతున్నారు.